Friends, welcome to Rohini Creations. ఈరోజు మనం చెప్పుకునే విషయం ఏమిటి అంటే అక్షయ తృతీయ గురించి చెప్పుకుంటున్నామండి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వస్తువులలో కొబ్బరికాయ ఒకటి. మన పురాణాల ప్రకారం స్వయంగా లక్ష్మీదేవి భూమిపైకి దిగివచ్చి కొబ్బరి చెట్టును తన చేతులతో నాటిందంట. కాబట్టి కొబ్బరికాయకు ఎన్నో దైవశక్తులు ఉంటాయి. ఈ అక్షయ తృతీయ రోజున కొబ్బరికాయను కొని లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయను సమర్పించండి. మీ ఇంటికున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక తాబేలును విష్ణు స్వరూపంగా భావిస్తారు. విష్ణువు ఉన్న చోట లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఈ అక్షయ తృతీయ రోజున ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తీసుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అక్షయ తృతీయ రోజున తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. తులసి మొక్కలు లక్ష్మీదేవితో సమానం కాబట్టి తులసి మొక్కలలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించి తులసి మాతకు నమస్కారం చేసుకోండి. కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. విశేషంగా ఈ అక్షయ తృతీయ నాడు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. ఇంట్లో ఇళ్లల్లోకి అంటే ఇలాంటి ఇళ్లలోకి మాత్రమే లక్ష్మీదేవి త్వరగా అడుగు పెడుతుంది. అందుకే ఖచ్చితంగా ఇంటి ముందు పిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమలతో లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. అక్షయ తృతీయ రోజున పొరపాటున కూడా అల్యూమినియం వస్తువులు, స్టీల్ వస్తువులు, అలాగే ప్లాస్టిక్ వస్తువులను, అలాగే నల్లటి దుస్తువులను కొనడం మానుకోండి. అలా మాత్రం పొరపాటున కూడా చేయకండి. ఇక పూజ గదిలో శివలింగం ఉంటే చాలా మంచిది. పూజ గదిలో శివలింగం ఉండకూడదని చాలామంది భయపడిపోతూ ఉంటారు కదండి. కానీ ఇవన్నీ వట్టి మాటలే. విశేషంగా ఈ అక్షయ తృతీయ రోజున ఒక చిన్న లింగాన్ని మీ ఇంటికి తీసుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.